శివయ్య కర్నూలు కల్లూరులో ఉండే చౌడేశ్వరి సమేత శివాలయం. చాలా పురాతనమైన శివాలయం. అమ్మ దర్శన భాగ్యం, స్వామి దర్శన భాగ్యం, మహద్భాగ్యం. స్వామి ఇక్కడ వెనక వైపు బావి ఉండేదండి, ఇప్పుడు బోర్ చేసినారు. ఈ శివయ్య చాలా పురాతనమైన శివాలయం. నందీశ్వరుడు. నందీశ్వరుడు ఎంతో వినయంగా స్వామికి తల వంచి నిల్చున్నట్టు ఉన్నాడు చూడండి. ఇక్కడ పురాతనమైన శివాలయం.
వెనక బావి ఉండేది. ఆ బావిలో జలాలతోనే స్వామికి అభిషేకం చేసేవాళ్ళు. ఇప్పుడు బావి అంతా లేదండి, బూట్ చేసినారు. చాలా పురాతనమైన దేవాలయం. మేము చిన్నప్పుడు ఆ బావిలో నీళ్ళే శివయ్యకి అభిషేకానికి ఆ జలాలతోనే అభిషేకం చేసేవాళ్ళు. ఇప్పుడు బోర్లు వచ్చినాయి కదండి, అమ్మవారి గుడిలో బోరు వేసినారు. ఆ బోరు నీళ్ళతో స్వామివారికి అభిషేకం చేస్తారు. ముందైతే బావిలో నీళ్ళతో చేసేవాళ్ళు. ఇప్పుడు బావి లేదు, పూర్తి చేసినారు. కల్లూరులో చౌడేశ్వరి మాత పక్కనే శివాలయం. చాలా పురాతనమైన శివాలయం. నందీశ్వరుడు చూడండి, ఎంతో వినమ్రతతో.